కుత్బుల్లాపూర్ నియోజకవర్గం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మేడ్చల్ జిల్లా చింతల్ శాఖ ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. మేడ్చల్ జిల్లా కన్వీనర్ నగేష్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 9 నెలలు గడుస్తున్నా ఇప్పటికీ విద్యారంగ సమస్యలపై ముఖ్యమంత్రులు దృష్టి పెట్టింది లేదు. రాష్ట్రంలో ఇంజనీరింగ్ ఇంకా డిగ్రీ పూర్తి అయిన విద్యార్థులకు ఇప్పటి వరకు స్కాలర్షిప్ రాక, చదువులు చదవలేక, ఉద్యోగాలకు పోలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గురుకులాల్లో పరిస్థితి చూసుకుంటే ఈ రోజు వరకు ఏ ఒక్క హాస్టల్లో కూడా పక్క భవనాలు లేవు. ఉన్న గురుకులాలు కూడా చాలా హీనంగా ఉన్నాయి. తినడానికి నాణ్యమైన భోజనం లేక కల్తీ భోజనం తింటూ అస్వస్థతకు గురవుతున్నారు. విశ్వవిద్యాలయాల్లో వీసీలు లేకపోవడం చాలా సిగ్గుచేటు. గత ప్రభుత్వం 10 సంవత్సరాల విద్యారంగాన్ని ఎలాగైతే భ్రష్టు పట్టించారో ఈ ప్రభుత్వం 10 నెలల్లోనే భ్రష్టు పట్టించింది. విద్యారంగ సమస్యల్ని వెంటనే పరిష్కరించాలి, లేని ఎడల సెక్రటేరియట్ను ముట్టడిస్తామని ఏబీవీపీ హెచ్చరిస్తుంది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మృత్యుంజయ, చింతల్ నగర సంయుక్త కార్యదర్శి అరవింద్, సంతోష్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే. నా పేరు నాగేష్, ఏబీవీపీ మేడ్చల్ జిల్లా కన్వీనర్. ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మేడ్చల్ జిల్లా చింతల్ శాఖ ఆధ్వర్యంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో విద్యారంగ సమస్యలు చూసుకుంటే రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు గడుస్తున్నా ఈ రోజు వరకు రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మంత్రిని నియమించలేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఇంజనీరింగ్ చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థులకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఇవ్వకపోవడం కారణంగా విద్యార్థులకు కాలేజీలో సర్టిఫికేట్ ఇవ్వడం లేదు. ఇంజనీరింగ్ కానీ డిగ్రీ పూర్తయిన విద్యార్థులు పై చదువులు చదవాలన్నా, వాళ్ళు సరైన జాబ్ చేయాలన్నా సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ రోజు వరకు తెలంగాణ రాష్ట్రం 7,300 కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ పెండింగ్ లో పెట్టింది. వెంటనే ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ పైన దృష్టి పెట్టి వెంటనే వాటిని విడుదల చేయాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. అదే కాకుండా ఈరోజు హాస్టల్ సమస్యలు చూసుకున్నట్టయితే బీసీ హాస్టల్ కానీ, ఎస్సీ హాస్టల్ కానీ, గురుకుల హాస్టళ్లలో విద్యార్థులకు మంచి వసతి లేదు. కనీసం పక్కా భవనాలు, బిల్డింగ్లు కూడా లేవు. విద్యార్థులకు 3 నెలలు అయ్యి స్కూల్ స్టార్ట్ అయ్యి ప్రాపర్ ఫుడ్ కూడా దొరకడం లేదు. ప్రతి ఒక్క దాంట్లో కూడా కల్తీ చేయడం జరుగుతుంది. హాస్టల్ స్టార్ట్ అయ్యి 3 నెలలు అవుతుంది. దాదాపు పదుల సంఖ్యలో విద్యార్థులు హాస్టల్లో మరణించడం జరుగుతుంది, వాళ్ళు ప్రాపర్ ఫుడ్ పెట్టకపోవడం వల్ల. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన తెలంగాణ రాష్ట్రంలో వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించి తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులకు ఉన్న ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్ కూడా వెంటనే పరిష్కరించాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. అలాగే మనం చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీలకు ఇప్పటి వరకు వీసీని నియమించకపోవడం చాలా బాధాకరమైన విషయము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఒక కమిటీ, ఇంపార్టెంట్ అయిన ముఖ్యమైన వాళ్ళందరితో ఒక కమిటీ ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క యూనివర్సిటీకి వీసీ నియమించాలి. పెండింగ్ లో ఉన్నటువంటి 7,100 ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను విడుదల చేయాలి. అలాగే గురుకుల హాస్టల్లో విద్యార్థుల గురించి కూడా పక్కా భవనం నిర్మించి వాళ్ళకు నాణ్యమైన భోజనం పెట్టాలని చెప్పి ఏబీవీపీ డిమాండ్ చేస్తుంది. జై హింద్, జై భారత్.